హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నా అని షాక్ అవుతున్నారా?
మనం ఇప్పుడు ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి పెద్ద చెరువును చూస్తున్నాం. అక్కడ కనబడుతున్నటువంటి మీకు చిహ్నమే పెద్ద చెరువు ఇబ్రహీంపట్నంలో ఉంది. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఈ పెద్ద చెరువు ఎవరు కట్టించారు అనే సందేహానికి వస్తే మనం ఇబ్రాహీం కుతుబ్ షా అనే అప్పట్లో ఉన్నటువంటి రాజు దీన్ని నిర్మించారు. చూడండి, మనం ఇక్కడ చూస్తున్నాం కదా,
నీళ్ళు ఇచ్చేది కదండి ఇది.
ఇది ఒక చెరువులో ఉన్నటువంటి వాటర్ను
కింది వరకు ఉంటుంది ఇది.
దిగువ చేయడానికి ఉన్నటువంటి గేట్. ఇది సుమారుగా 3 అంతస్తుల వరకు కిందికి ఉంటుంది.
అన్న ఇది కింద తూముకి వాటర్ వస్తాయి కదా, వాటర్ వస్తాయి కదా, తీసేసిర్రు ఇది తూకేసారు లేదు, ఇది విరిగిపోయినట్టుంది నాకు తెలిసి, విరిగిపోయింది.
ప్రజెంట్ అయితే ఈ గేట్ ఓపెన్ చేయడానికి ఎటువంటి ఆధారం లేదు. ఎందుకనంటే అది గత రోజులు కొన్ని రోజులుగా పాడైపోయినట్టుగా కనిపిస్తుంది. అది ఇరిగిపోయినట్టుగా మనం కూడా చూస్తున్నాము.
అప్పుడు ఇది దేంతో కట్టిర్రు?
మరి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నుంచి
ఆహా, సున్నపు ముద్ద, అదే సున్నం అంటారు కదా, సున్నము ప్లస్ చోకమట్టి, చోకమట్టి మన ఇంట్లో కట్టినావు కదా,
ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే చాలా అందంగా, చాలా నీట్గా చూడడానికి ఆకర్షణీయంగా కట్టారు. ఇదంతా ఈ కట్టడము అప్పుడు సున్నపు రాయి, ఇసుక, మట్టితో నిర్మించినటువంటి నిర్మాణం ఇది.
చోకమట్టి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ సెల్ఫ్లాగా ఉన్నటువంటివి.
ఇది ఎవరైనా స్నానం చేస్తే ఇలా మన పెట్టుకోవడానికా ఈ గుహలు
ఇవి ఎందుకు కట్టారంటే మనము ఒకప్పుడు మన పూర్వీకుల ఇళ్ళలో చూసాం దీన్ని
సెల్ఫుల్లాగా సెల్ఫుల్లాగా కట్టుకోవడానికి.
గూటి అని అంటాం. అంటే ఏదైనా పెట్టుకోవడానికి మనం నిర్మించుకుంటాం ఇంట్లో. కాకపోతే ఇది ఇక్కడ ఎందుకు నిర్మించారంటే వీళ్ళు సాయంత్రం పూట కానీ ఎప్పుడన్నా దీపారాధన చేసినప్పుడు దీపాలు ఇందులో పెట్టుకోవడానికి ఒక్కొక్క గూటిగా ఇలా చాలా వరకు నిర్మించారు.
లేదు, ఇది ఇప్పుడే ఇట్లాగే ఉంది, కాకపోతే మధ్యలో కట్టారంట, లేకుంటే పోతే ఏమన్నా సిమెంట్ పెట్టి కవర్ చేసిరంట. బయటకు వస్తున్నాం.
చూడండి నా బ్యాక్ సైడ్ ఇక్కడ చాలా గాలి వీస్తుంది. ఈ గాలి వల్ల ఏం మాట్లాడాలో కూడా, అంటే మాట్లాడేది కూడా సరిగా మాకు వాయిస్ రికార్డులు లేదని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాతో పాటు నా స్నేహితుడు కూడా ఈ చెరువుకు వచ్చిండు.
మాత్రం ఖాయం.
చూడండి, నా బ్యాక్ సైడ్ మొత్తం ఈ చెరువును చూస్తుంటే ఒక మినీ సముద్రం లాగా కనిపిస్తుంది.
చూడు.
చాలా గాలి వీస్తుంది. ఈ చెరువు యొక్క విస్తీర్ణం మొత్తం ఎంత అంటే 1209.8 ఎకరాలు కలిగి ఉంటుంది. ఇది మొదటిసారిగా 1993లో మొదటిసారిగా ఒకసారి నిండింది.
అంతే కదా, చేప చూడు, చేప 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 చచ్చిపోయింది వాడు
మళ్ళొకసారి ఎప్పుడు అని అంటే మీకు 2000 సంవత్సరంలో కూడా ఒకసారి నిండింది చెరువు.
ఇక్కడ చచ్చిపోయింది.
అంతకు ముందుకు కొన్నిసార్లు నీళ్లు దీంట్లో మొత్తం ఎండిపోయిన పరిస్థితులు కూడా ఈ చెరువు ఎదుర్కొన్నది.
కిందికి వెళ్దాం ఒకసారి.
కొన్ని సంవత్సరాలుగా ఈ చెరువులో వాటర్ లేకుండా కూడా ఉంది. దాదాపుగా ఈ చెరువు మొత్తం 1300 ఎకరాల సాగు భూమికి నీరుని అందిస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పైనుంచి కిందికి రెండు అంతస్తులు కలిగి ఉంటుంది. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్గా దీన్ని నిర్మించారు. కింది స్టెప్లో ఒక 2 గేట్లు ఉన్నాయి. పైన
ఆ చచ్చిపోయిన చేప వాడు చూపిస్తాను. చేప
మెట్ల ద్వారా ఈ కిందికి దిగడానికి కూడా
కనబడుతుందా?
ఈజీగా ఉండడానికి నిర్మించినారు. చూస్తున్నారు కదా, ఇక్కడ
చేపలు కూడా బాగానే ఉన్నట్టు చెరువులో మొత్తానికి అయితే.
ఈ సైడ్ నుంచి కూడా మనం ఈ తూమ్కి రెండు వైపులా మెట్లుంటాయి. ఎడమ పక్క నుంచి కూడా మెట్లు దిగడానికి ఉంటుంది చెరువులోకి, కుడివైపు నుంచి కూడా మెట్లు దిగడానికి ఉంటుంది స్టెప్స్.
గాలి మాత్రం వాయిస్ క్లారిటీగా ఉందో లేదో.
ఇక్కడ నుంచి ఈ వ్యూ చూస్తూ ఉంటే చాలా పెద్ద చెరువు ఇది. నేను అక్కడ నిలబడాను కదా, అక్కడ నిలబడి నుంచి అక్కడ గాలి చాలా వీస్తుంది.
ఇది నొక్కినా వచ్చేస్తుంది.
బలంగా మనం నిలబడలేనట్లయితే కంపల్సరిగా మనం ఆ గాలికి పడిపోతాం. ఒకేసారి ఏకదమ్న గాలి వస్తుంది. చూడండి, ఈ వైపు నుంచి మనం కిందికి దిగుతున్నాం.
నొక్కాలా?
అంటే ఈ ఇరువైపులా రెండు వైపులా ఇక్కడ నుంచి దిగడానికి వస్తుంది. ఈ వైపు నుంచి రోడ్డు పై నుంచి కూడా మనం కిందికి దిగొచ్చు, ప్లస్ మళ్ళీ తూమ్ లోపల నుంచి కూడా మనం కిందికి దిగొచ్చు. నేను ఇందాక చెప్పాను కదా ఇరువైపులా మెట్లు ఉంటాయని. నేను రైట్ సైడ్ నుంచి మెట్ల నుంచి కిందికి దిగినాను.
పైనుంచి కూడా రావచ్చు,
చూడండి ఈ మెట్లు, ఈ మెట్ల మధ్యలో కూడా ఒక సపోర్ట్ రాయిలాగా నిర్మించారు దృఢంగా ఉండడానికి.
ఇట్లా కూడా రావచ్చు. బిల్డింగ్ కాదు, అంటారు.
ఇదంతా రాయి కట్టడమే.
వాటర్ కంట్రోల్ చెరువులో ఉన్న నీళ్ళని
అప్పట్లో వాడినటువంటి సున్నము, గాజు, మట్టి, ఇసుకతోనే మొత్తం ఈ రాయిని నిర్మించినారు.
ఏమంటారు పొలాలకు ఇవ్వడానికి
అవి దృఢంగా ఉంటాయి వెనకట్లో కట్టినవి ఏదైనా సరే.
ఏమంటారు, డ్యామ్ లాగా
నీరు మాత్రం చాలా ఫుల్గా ఉంది.
అయితే తూమే అంటారు, బిల్డింగ్ అంటారు, బిల్డింగ్ కాదు.
ఇక్కడ చూసారా, ఇది రెండంతస్తుల వరకు నీరు కింద నుంచి చెరువు అడుగు భాగం నుంచి రెండంతస్తుల వరకు వాటర్ ఉంది.
పంట పొలాలకి వస్తారు దీని ద్వారా.
మీరు గమనిస్తున్నట్టయితే ఆ అలలు చూడండి.
కొంచెం దూరం పోదాం, చాలా డేంజర్గా ఉంది. అలలు కూడా ఎలా దుంకుతున్నాయో చూసారా? క్లోజ్లో. ఇప్పుడంటే వర్షాలు తక్కువ. ఓహో, చూసారా ఎంత
ఇటు చూడండి, ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ డిజైన్, ఈ రూపురేఖలు మనకు ఒక కొమ్ములాగా సపోర్ట్ను మోస్తూ ఉన్నట్టుగా కనబడుతుంది.
ఇదంతా రాయే, ఇదంతా రాయే కదా. ఈ రాయిని ఇంత డిజైన్గా చెక్కారు. ఇప్పట్లో అయితే మనం సిమెంట్ రెడీమేడెడ్గా తయారు చేసి అతికిచ్చేస్తాం, కానీ
ఇవి రాయి పైన ఎంత డిజైన్గా చెక్కారు చూడండి. అప్పట్లో వాళ్ళ పని నైపుణ్యతను మనము ఏమాత్రము తూకలేము.
రాయినే ఒక
చాలా అద్భుతంగా చెక్కుతారు వాళ్ళు.
చెక్కారు.
ఏ పనిముట్టు, ఎటువంటి టెక్నాలజీ, ఎటువంటి పరికరాలు లేనప్పుడే వాళ్ళు అంత అద్భుతంగా చెక్కగలిగారు.
చూసారు కదా, బ్యాక్ సైడ్ మొత్తం చెరువే.
మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చెరువు చాలా నిండుగా ఉంది.
3 గేట్లు ఉన్నాయి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
నేను నిలబడ్డ ప్లేస్లో చాలా గాలి కూడా వస్తుంది.
ఈ వాటర్ ఇది ఇట్లా తిప్పితే పైకి
ఇది గేటు. కిందన పైనుంచి మూడో అంతస్తులో ఉన్నటువంటి రెండు గేట్లు ఇవి.
గేట్ లాగా ఉంటుంది.
అటు సైడు ఇటు సైడు రెండు గేట్లు కలిగి ఉన్నాయి.
గేట్ అనేది ఓపెన్ పంట పొలాలకు కానీ మేబీ వాటర్ కానీ
మీరు చూసినట్లయితే అవి వాటర్ వదలడానికి
వాటర్ వదిలేస్తారు.
కంట్రోల్ చేస్తాయి.
చూసారు కదా,
చూడండి, నా బ్యాక్ సైడ్ కూడా మీకు ఇక్కడ కనబడుతుంది కదా ఆ పైప్ లాగా, అది పైనుంచి గేట్ ఓపెన్ చేయడానికి.
చూడండి నా పైన
మీకు పైన నేను చూపించాను కదా, అది పైనుంచి ఓపెన్ చేయడానికి. బట్ అదైతే ఇప్పుడు ఇరిగిపోయింది.
సెకండ్
ఇదో ఇందాక నేను చెప్పినటువంటి రెండో గేటు.
గేట్ల తర్వాత కూడా సెకండ్
ఆ రెండో గేటు ఎత్తడానికి దాదాపు దీనికి మొత్తం 3 గేట్లు ఉన్నాయి. కింద నుంచి పై 3 గేట్ల ద్వారా ఈ వాటర్ని వదలడానికి అవకాశం ఉంది. ఈ చెరువు ఇబ్రాహిం కుతుబ్ షా గారు తాను నిర్మించినటువంటి చిట్ట చివరి చెరువు. ఈ చెరువు ద్వారా అనేక గ్రామాలకు జలాశయాలు అంటే భూగర్భ జలాలు అధికంగా ఉంటాయని, అనేక సాగు భూములు పంట భూమిగా మారి ప్రజలు వారి జీవనాన్ని గడుపుతారని ఆయన ఉద్దేశించి చిట్ట చివరిగా కట్టించినటువంటి ఈ ఇబ్రహీంపట్నం తూమ్.
కలర్స్ అయితే
దీన్ని చాలామంది బిల్డింగ్ అని అంటారు, కాదు, ఇది 3-4 అంతస్తులు కలిగినటువంటి తూమ్.
అక్కడ నుంచి పైకి ఎక్కడానికి
చూడండి, ఈ విధంగా రెండు వైపులా మనకు చూడడానికి ఉంటది.
పెద్దగా ఏముండదు.
ఈ పైపు మనం మొదట్లో చూసినాం కదా, ఇది పైన ఉన్నటువంటి గేటు.
3 గేట్లు మొత్తం చెత్త చెత్తగా ఉంది, చిందరవందరంగా. ఇందాక చూసాం కదా పైకి, పైన చూసినాం కదా, అదే ఇది.
నీళ్లు అధికంగా అంటే చెరువు ఫుల్గా నిండినప్పుడు ఈ పైపు ద్వారానే వారు వాటర్ వదులుతారు.
ఇలా
కొన్ని నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు మీకు ఇందాక చూపించాను కదా రెండు గేట్లు కింద అని, దాని ద్వారా వాటర్ని వదులుతారు.
దీని మెయింటెనెన్స్ కూడా సరిగా లేనట్టుంది. గవర్నమెంట్ దీన్ని పట్టించుకొని మంచిగా నీట్గా పెడితే ఇది కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అవుతుంది.
ఒక్కొక్క కట్టడం చూడండి, ఆ స్టెప్స్ కానీ ఏదైనా ఆ డిజైన్స్ కానీ అప్పట్లోనే చాలా అద్భుతంగా నిర్మించారు.
మనం అటు నుంచి అయినా పైకి వెళ్ళొచ్చు, ఇటు నుంచి జస్ట్ ఇక్కడ దాకానే రావచ్చు, చూడొచ్చు. ఇగో
ఒక్కొక్క పిల్లర్ కూడా చాలా దృఢంగా ఉంటుంది, బలంగా ఉంటుంది.
అక్కడ ఒక గుహలాగా ఇక్కడ చిన్న
నా వైపు చూస్తున్నారు కదా, నేను రెండు పక్కల రెండు గుహ రూముల్లాగా ఉంటాయని, ఇవి అవే.
రూమ్ లాగా సెట్ చేసి పెట్టినట్టు
నా పైన చూస్తున్నటువంటి మీకు ఆధారాలు కనబడుతుంటాయి. ఇది మొత్తం ఇసుకతో రాయితోనే వాడి కట్టారు. చాలా బాగుంది కదా.
మొత్తం రాళ్ళు శోకమట్టి అంటారు.
చరిత్రాత్మకంగా ఇది నిలిచిపోవాలని ఇబ్రాహీం గారు తాను ఈ చెరువును తవ్విస్తున్నప్పుడు కూడా పదే పదే ప్రజలతో అడిగేవాడు, ఇది ఎవరు తవ్విస్తున్నారో మీకు తెలుసా, మీకు తెలుసా అని.
మా తాత వాళ్ళు ఇల్లు కట్టినప్పుడు చౌకమట్టితో అప్పట్లో చౌకమట్టి చాలా దృఢంగా
అప్పుడు ఆ ప్రజలు ఇబ్రాహీం కుతుబ్ షా గారు అనగా మీరే ఈ చెరువును మా కోసం తవ్విస్తున్నారు అని చెప్పేసి
చెక్కు చెదరవు. అందుకే పురాతనమైన ఓల్డ్ is గోల్డ్ అని అందుకే అంటారు. పురాతనమైన కట్టడాలు ఇప్పటికీ ఎన్ని వర్షాలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఏమొచ్చినా అది కదలవు.
ప్రజలు అనేవాళ్ళు. ఈ గోడలు కూడా అంటే ఈ తూముకున్నటువంటి ఈ కట్టడం చాలా బలంగా ఉన్నాయి.
అదే మనుషులకే వాటికి ఎప్పుడు చూడండి, కానీ డ్యాములు కానీ కట్టిన
పురాతనమైన కట్టడాలు ఎప్పుడూ చెక్కు చెదరకుండా ఎందుకు ఉంటాయి అని అంటే అప్పట్లో వాళ్ళు వాడినటువంటి ఆ రసాయన పదార్థాలు అనగా సున్నపు రాయి, ఆ చౌక మట్టితోనే కట్టేవాళ్ళు.
ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎన్ని సంవత్సరాల వరకు ఉండాలి అని చెప్పేసి ప్లానింగ్ చేసి ప్లానింగ్ చేసి కడతారు.
అందుకే అవి బలంగా దృఢంగా ఉండేటి. ఎన్ని వర్షాలు వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా అవి గట్టిగా నిలబడి ఉండగలుగుతున్నాయి.
రాయి ఎక్కడ కూడా మొత్తం రాళ్ళు రాళ్ళు వాడతారు.
చూడండి, ఈ పైనుంచి చూస్తుంటే ఎంత వ్యూ, ఒక పెద్ద భవనంలాగా మనకు కనబడుతుంది.
రాళ్ళు వాడతారు మొత్తం.
ఇది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే అంతగా ఫీల్ రాదు, అక్కడికి వెళ్ళి నిజంగా చూస్తే బాగుంటుంది.
పెద్దదేం లేదు. భూమి
దగ్గరగా ఉన్న వాళ్ళు చూడండి, ఒక కోటలో ఉన్నట్టుగా ఇది మనం ఫీల్ అవుతాం.
చేయడానికి లేక్ లాగా పెద్ద పెద్ద తూముని
నేనైతే చాలా ఎంజాయ్ చేశాను.
అధికారులు ఎవరు
పురాతనమైన కట్టడాలు నాకు చూడడం అంటే చాలా ఇష్టం కనుక నేను కంపల్సరీ వెళ్ళి చూసా.
బాగుండేది.
చూడండి, ఒక్కొక్క మెట్టు ఎంత హైట్గా ఉందో, ఎంత రాయి ఇది, రాయితోనే కడతారు మొత్తం ఏదే కానీ. ఇటు నుంచి కూడా ఇక్కడ కూర్చొని వ్యూ చూస్తూ ఉంటే సూపర్గా ఉంటుంది. చూసారా? చూస్తున్నారు.
చూడండి ఇక్కడైతే పాకురు, ఈ పాకురు పట్టేసింది. ఇక్కడ దిగిరనుకో జారిపోతారు మొత్తం. దిగితే జారిపోతారు. ఆడ పాకురు పట్టేసింది మొత్తం, జర్రం జారుతారు, ఇంకేం లేదు. ఇది ఎన్ని లోతులు మొత్తం, ఎన్ని లోతు ఉంటుందో ఇది మొత్తం. అలలు మాత్రం భయంకరంగా వస్తున్నాయి. దిగాల ఆడికి, దిగాల? పాకురు పట్టేసి మొత్తం. వాటర్ వాటర్ చిందులు వంతులు వేస్తుంది వాటర్. అక్కడైతే సూపర్ వస్తుంది అది. ఓ కొంచెం గట్టిగా పడుకో. చూడు ఎలా వస్తుందో, ఉరికి వస్తుంది. వెళ్దాం. లోపల నుంచి బయటికి వెళ్దాం. ఇప్పుడు బయట నుంచి లోపలికి వచ్చినాం కదా, లోపల నుంచి బయటికి వెళ్దాం. అట్లా వెళ్దాం.
వర్షం వస్తే మొత్తం వస్తే మనకి ఆ చివరి దాకా, ఈ చివరి దాకా మొత్తం.
ఇక్కడ మనం చూస్తున్నది పైనుంచి కిందికి వెళ్ళొచ్చు. ఇందాక నేను కింద నుంచి పైకి ఇరువైపులా కూడా మనకి మెట్లు ఉన్నాయి కిందికి వెళ్ళడానికి. ఇది పై అంతస్తుల నుంచి చూస్తున్నట్లయితే ఈ వ్యూ మీకు ఇలా కనబడుతుంది. ఒకసారి కిందికి చూడండి, కింది వైపు కూడా ఒకసారి చూడండి మీరు. ఈ విధంగా కనబడుతుంది మనకి. చాలా అద్భుతంగాను చాలా అందంగాను మనకు కనబడుతుంది ఈ చెరువు. వీడియో పూర్తి వరకు చూసిన వారికి thanks. అదేవిధంగా ఒక లైక్, ఒక కామెంట్ అండ్ సబ్స్క్రైబ్.